హ్మ్. చెప్పండి.
నేను ysrcp సోషల్ మీడియా కన్వీనర్ అన్న.
హ్మ్.
బాగున్నారన్నా?
ఆ! బాగానే ఉన్నాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పడ్డ కష్టం జనాలు అందరికీ తెలిసిందన్న.
ఆ!
అదే మీరు ఈ మధ్య బాగా మీరు మాట్లాడింది ఒకటైతే బయటకు వస్తుంది ఒకటి అని చెప్పిన బాగా వైరల్ అవుతుందన్న.
యూట్యూబ్ ఛానెల్‌లో మేము అంటే వీళ్ళు ప్రతి ఒక్క రోజుకైతే ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత మా ఇంటికి రోజుకి ఒక ఐదుగురు, ఆరుగురు, ఏడుగురు వచ్చే ఛానెలోళ్ళొస్తే బాగుండు.
మీ
వీళ్ళేటంటే లైకుల కోసం ఏంటంటే మేము డివైడ్ చేస్తాను మేము ఆడే మాటలు.
మొ- ఉమ్.
ఫస్ట్ దొరికేటప్పుడు ఏ ప్రభుత్వం ఉంది టీడీపీ, తర్వాత జగన్ పాదయాత్రలో మాట ఇచ్చాడు ఫ్యామిలీకి దగ్గర ఉండి తీసుకొచ్చాడని ఇది కట్ చేసి అది అది చూపించుకోవడం టీడీపీ వాళ్ళు.
ఇప్పుడు మీరు కానీ అన్న,
అలాగా దాని ద్వారా ఏంటంటే అది ఇది ఎలా అన్నారు అలాగన్నారు అంటాను.
కానీ కానీ మీరు ఎక్కడ కూడా వాస్తవాలు చెప్పలేకపోయారన్న.
వాస్తవాలు చెప్పాం కదా.
వాస్తవాలంటే మీరు అరెస్ట్ అయ్యే మీరు జైల్లో ఉన్న సంవత్సరం పాటు టీడీపీ ప్రభుత్వం ఉన్నా కూడా మిమ్మల్ని ఎవరు పట్టించుకోవాలా?
ఉమ్. పట్టించుకుంటారు లేదో అప్పుడు అంటే మేము దొరికేటప్పుడు ఆ టీడీపీ ప్రభుత్వం ఉంది, వాళ్ళు కూడా ఆర్థిక సాయం చేశారు 22 మందికి.
సరే ఓకేనా అన్నా?
ఆ తర్వాత జగన్ పాదయాత్రలో మాట ఇచ్చారు.
అన్న ఇవాళ రోజున ఆంధ్రప్రదేశ్లో 10 ఫిషింగ్ హార్బర్లు ఉన్నాయంటే కారణం మీరు.
20. అవునవును
అర్థమైందా? మీలాంటి వాళ్ళు ఇంకా ఎప్పుడు కూడా బాధపడకూడదు, మీలాంటి వాళ్ళు ఇంకా మన ఆంధ్రప్రదేశ్ నుంచి బయటికి వెళ్ళకూడదని మీరు చెప్పిన మాట ప్రకారం మీకోసం 10 ఫిషింగ్ హార్బర్స్లు శాంక్షన్ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి. అది మీరు ఎక్కడ కూడా చెప్పలేకపోయారు.
అన్న. ఆయన చెప్పాం కదా, అక్కడ రిలీజ్ అయిన జట్టుల కోసం మాట్లాడాం ఆయన. ఆ తర్వాత ఇప్పుడు కూడా ఏ ప్రెస్ వాళ్ళు వచ్చినా ఆయన దగ్గరుండి తీసుకొచ్చారని చెప్తున్నాం, కానీ ఆయనకి ఎవడు మేము చెడ్డగా చెప్పలేదు.
కానీ బయటకు అట్లా వస్తే దాని గురించి మీరు ఖండించండి అన్న. మా కోసం ఇప్పుడు ఏదైనా కూడా అన్న మంచి జరిగిందని చెప్పకపోయినా పర్లేదు, కానీ చెడుగా అయితే పోటలేదు. మొన్న బీజేపీ యువ మోర్చా ప్రెసిడెంట్ వచ్చి నీ దగ్గరికి వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వెళ్ళాడు. అది జనాల్లోకి ఎట్లా వెళ్తుంది?
వాడు మాట్లాడేసి ఏడు చేశాడు, ఇతను జగన్ మాటలని తీసినవి తీసాడు. అవేవో మాట్లాడి మధ్యలో ఏంటంటే మీరు దొరికి చాలా మంది ట్రోల్ చేస్తుండ్రు, మీరు దొరికేటప్పుడు ఏ ప్రభుత్వం ఉందన్న అడిగాడన్న.
ఉమ్,
మేము దొరికేటప్పుడు టీడీపీ ప్రభుత్వం ఉంది, వాళ్ళంత సాయం వాళ్ళు చేశారు.
ఉమ్. అసలు అస్సలు అసలు ఇంట్లో ఆడవాళ్ళని రాజకీయాల్లో తీసుకొచ్చిన నీచులు అన్న వాళ్ళు.
అది చెప్తానన్న. ఆ రోజు ఆయన వచ్చినప్పుడు సిచ్యువేషన్ నీకు చెప్తాను ఏం మాట్లాడాడంటే, అయితే మీరు దొరికేటప్పుడు చాలా మంది వైసీపీలు ట్రోల్ చేస్తుండ్రు, మీరు దొరికేటప్పుడు ఏ ప్రభుత్వం ఉందన్న, దొరికేటప్పుడు టీడీపీ ప్రభుత్వం ఉంది, వాళ్ళని సాయం చేశారు, ఆర్థిక సాయం 22 మందికి ఇచ్చారు.
ఆ, ఉమ్,
ఆ తర్వాత జగన్ పాదయాత్రలో ఈ 22 ఫ్యామిలీకి మాట ఇచ్చారు, గెలిచిన తర్వాత దగ్గర నుండి తీసుకొస్తామని.
ఉమ్,
ఆయన గెలిచిన తర్వాత దగ్గర నుండి తీసుకొచ్చారు, కార్బొనేట్ మీటింగ్లు కూర్చొని పెట్టించుకున్నాడు, మాట్లాడాడు. ఈ 22 మందికి 5 లక్షల చెక్ కూడా ఇచ్చారు, తర్వాత జట్టులు కూడా నిర్మిస్తామన్నారు.
ఉమ్, ఉమ్,
అవన్నీ మాట్లాడుతూ అయితే ఆయన ఏటన్నాడు, ఇది బాధ్యతలన్నీ కేంద్రం చూసుకుంటే తెలిసేటని అన్నాడు ఆయన. ఇది బాగా అన్నా విను విను తర్వాత మాట్లాడదు నేను వెంటనే.
ఇప్పుడు కేంద్రం చూసుకున్నదంటే ఎంపీలు ఉన్నది ఎందుకన్నా? ఎంపీలు ఉన్నది ఈ దేశం బయట విషయాలు మాట్లాడడానికే కదా ఎంపీలు ఉంది.
అన్న విను విను అంటే ఆయన మాటలు ఆయన ఏమి ఎలా చెప్పాడో వింటాను విను.
ఉమ్,
అయితే ఇవన్నీ కేంద్రం చూసుకుంటే నీకు తెలుసా రామారావు అంటే, అవన్నీ కేంద్రం చూసుకుంటది అంటే నాకు అడిగితే అంటాడు, ఇవన్నీ చూసుకుంటది చిన్నపిల్లలకి తెలుస్తుంది, నాకెందుకు అడిగితే అన్నాను.
ఉమ్,
అది అవన్నీ వదిలేసి ఏడు చేశాడు ఆయన తెలుసా, ఈ చిన్న పిల్ల తెలుస్తుంది అన్న మాట ఏది చూపిస్తాడు ఆడు.
ఉమ్.
ఇలాంటి వాళ్ళు ఉంటే ఏటన్నా మరి? మొత్తం.
మీకు ఒకటే చెబుతున్నా చూడనన్నా, మీరు ఆపదలో ఉన్నప్పుడు ఏ రాజకీయ పార్టీ మీ దగ్గరికి రాలా.
ఉమ్, ఉమ్,
సినిమా రిలీజ్ అయ్యినాక మీ దగ్గరకు వస్తున్నారంటే అవకాశం కోసం.
ఉమ్,
ఏ రోజు కూడా మీరు రిలీజ్ అయిన తర్వాత కనీసం ఎలక్షన్ ప్రచారంలో కూడా జగన్మోహన్ రెడ్డి మీ గురించి బయట ఎక్కడ చెప్పాల.
ఉమ్,
ఈ విధంగా బయటకు తీసుకొచ్చాను నేను 22 మందినని.
ఉమ్,
సరే, అది మంచికో చెడుకో మేము చెప్పుకోలేకపోయాం, అయిపోయింది.
ఉమ్.
కానీ ఇప్పుడు వచ్చి ఎవరు పడితే వాళ్ళు ఏదో మాట్లాడితే మీరు దాని గురించి మీరు ఖండించలేకపోతున్నారు. ఇప్పుడు అతని గురించి మీరు ఒక ఈసారి వీడియోలో రేపు పొద్దున్న లేదంటే ఒక వీడియో చేసి మీరే పెట్టండి, నేను వాస్తవం చెప్పింది ఇది అది అది. మీ జోలు వస్తే పర్లేదు, మీ ఇంట్లో ఆడవాళ్ళ జోలు కూడా వస్తున్నారు కదా.
ఇప్పుడు నీకు వీడియో నేను చేసాను, నీకు పెడతాను. నేను నాకు నెంబర్ ఆయన పెట్టు, నేను పెడతాను.
ఖచ్చితంగా అన్న, ఎందుకంటే నేను చెప్పేది మీ మంచి కోసమే చెబుతున్నా.
పెట్టు, ఆయన పెట్టు, నీకు పెడతాను. అన్న వీళ్ళు యూట్యూబ్ వాళ్ళు డబ్బులు తన్నుకుంటారు అన్న. వీళ్ళు ఏంటంటే అది డివైడ్ డివైడ్ చేసి tdp డివైడ్ చేస్తున్నారు. వాళ్ళ మాట వచ్చినోడికి ఇది జగన్ తీసేసి డివైడ్ చేసి సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్ లో పెట్టుకుంటున్నారు అన్న. తప్పు మాది కాదన్న. మేము ఏంటంటే మేము గ్రామ పెద్దల నుంచి అందరికీ మేము ఉమ్,
కానీ అన్న మీరు మీరు చెప్పాల్సింది ఏంటంటన్నా వాస్తవాలు చెప్పండి అన్న. ఇప్పుడు దేశంలో చాలా మంది కూడా అరెస్ట్ అయ్యారు, పాకిస్తాన్ జైళ్ళల్లో ఉన్నారు, బంగ్లాదేశ్ జైళ్ళల్లో ఉన్నారు. కానీ ఎవ్వరు కూడా మీరు వచ్చినంత తొందరగా రిలీజ్ అయ్యి ఎవరు రాలా.
ఉమ్,
కానీ మీకు ఇచ్చినట్టుగా దేశంలో ఎంతమంది మత్స్యకారులు ఇరుక్కపోయి ఉన్నారు, ఎవ్వరికి కూడా ఆర్థిక సాయం అందదు. అలాంటి జగన్మోహన్ రెడ్డి పిలిచి 5-5 లక్షలు ఇచ్చారు. మీకు ఇచ్చిన మాట ప్రకారం మీలాంటి సిచ్యువేషన్ ఇంకెవరికి రాకూడదని చెప్పని 10 ఫిషింగ్ హార్బర్లు పనులు కూడా మొదలుపెట్టి చాలా తొందరగా అయిపోవచ్చాయి. వాస్తవమే కదన్న ఇది.
ఉమ్. అవును, ఆయన కోసం మేము చెడ్డగా చెప్పలేదు కదా ఎప్పుడైనా. మేము ఏంటంటే వాళ్ళు పార్టీ వాళ్ళు వాళ్ళు డివైడ్ చేసుకొని ఇన్స్టాగ్రామ్ లో పెట్టుకుంటే తప్పు మాది కాదు కదన్న.
మా బాధ ఏంటంటే సరే మీరు ఎవరైనా కూడా మీరు మంచిగా చెప్పకపోయినా బాధ లేదు, మీరు చెడుగా చెప్తున్నట్టు బయటకు ప్రొజెక్ట్ అవుతుంది కదా, దాన్ని మీరు ఖండించట్లేదు అంటున్నా నేను.
అందుకే నేను పెట్టాను వీడియో, అది మీరు వినండి, మీకు తెలుస్తుంది. నేను ఎందుకంటే మీరు ట్రోల్ చేయడం మేము ఏ పార్టీ కింద పరిచి మాట్లాడలేదు.
మిమ్మల్ని ఎవ్వరు కూడా ట్రోల్ చేయరన్న వైసీపీ వాళ్ళు.
మేము చేశారన్న, మా పంచాయతీలో ఉన్న వాళ్ళు ట్రోల్ చేస్తాను వైసీపీ వాళ్ళు. సినిమా సినిమా చూడాలి, ఒక మత్స్యకారుల స్టోరీ ఎండు తెర మీద వచ్చింది, గర్వపడాలి.
మీ అవును అవును అవును, దాని గురించి మిమ్మల్ని రాజకీయాల్లో తీసుకొస్తున్నారంటే
ఈ వైసీపీ వాళ్ళు ఉరవలేకపోతాండ్రు అన్న. మేని జగన్ బాగానే ఉన్నాడు, వీళ్ళు ఉరవలేకపోతాండ్రు ఇక్కడ. ఈ వైసీపీలో వాళ్ళు ఇద్దరు ఉన్నారు ఇక్కడ మా పంచాయతీలో.
ఏదున్నా కూడా ఆ పేర్లు వద్దు నాకు ఇప్పుడు, వాళ్ళ గురించి వద్దు.
ఉమ్,
మీరు ఏం చేస్తారంటన్నా, ఎవరు వచ్చినా కూడా చెడుగా చెప్పకపోయినా మంచిగా చెప్పకపోయినా కూడా చెడుగా చెప్పబోకండి.
ఉమ్, మేమెందుకని చెడుగా చెప్తాము? మాకే ఇది మేమెందుకు చెడుగా చెప్తాము? ఆయన మాకు చెడు చేయలేక చెడు చెప్పడానికి.
ఇవాళ రోజున రాష్ట్రంలో 10 ఫిషింగ్ హార్బర్లు ఉన్నాయంటే అది కేవలం మీ 22 మందికి ఇచ్చిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి నిలబడ్డాడు. ఇది మీరు వాస్తవం కదా, మీరే ఒప్పుకోండి అన్న.
అవును నిజమే, నేను మాట్లాడబట్టే కదా ఆయన మీరు ఎవరు వెళ్ళకూడదు దొరకకూడదు నేను మాట్లాడబట్టే కదా వలసలు దేనికి వెళ్తానరా ఆయన
అసలు అప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి కూడా ఆ సార్ కూడా, జగన్ సార్ కూడా ఎక్కడ కూడా ఎవరికి హామీ ఇవ్వలేదు, ఎవరికి చేయలేదు ఫిషింగ్ హార్బర్ల గురించి.
కదా. నేను అడగబట్టే మీరు ఇలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు జరగకూడదని నేను అడిగాను. ఎందుకు దేని గురించి వెళ్తాను అంటే ఇలాగ ఫిషింగ్ హార్బర్ లేక వలసలు వెళ్ళిపోతాను గుజరాత్ కంటే అక్కడ ప్రతి 15-20 కిలోమీటర్ ఉంది చెప్పబట్టే ఆయన 10 అన్నారు, సెలెక్ట్ చేశారు. బుడగొట్లపాలెం ఒకటి, మంచినీళ్ళపేట ఉన్నావు రకరకాల.
అవును అవును, కానీ కానీ అది కేవలం కూడా ఈ మత్స్యకారుల కోసం మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని చేసిన పని అన్న.
ఉమ్.
కాకపోతే మీరు అట్లా మాట్లాడుతున్నారనేపటికి ఎవరికైనా బాధ అనిపిస్తుంది. కానీ వాస్తవం మీరు బయటికి మీరు తీసుకురావాలి.
మీ మాటలు కాదు, వాళ్ళ పార్టీ వాళ్ళు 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 చేసుకొని కటింగ్లు చేసుకొని వాళ్ళు వాళ్ళు చేస్తాండ్రు. వాళ్ళు ఇన్స్టాగ్రామ్ పెట్టుకుని ఆ యూట్యూబ్ వాళ్ళు ఛానల్ కొందరు ఉన్నారు, tdp వాళ్ళు కొందరు, వైసీపీ వాళ్ళు రకరకాల మొక్కలు పెట్టుకుని వాళ్ళు చేస్తుంటారు.
అది తప్పు మీదే కదా. వచ్చిన వచ్చిన ప్రతి ఒక్క ఛానల్కి మాట్లాడి వాళ్ళు అట్లా చేస్తున్నారంటే ఏం చేస్తుంది? దానికి మీరు చేయాల్సిన పరిష్కారం ఏంటంటే మీరే ఒక ఖండించండి, ఒక వీడియో వైరల్ చేయండి, మీరు పంపించండి, వైరల్ చేసే బాధ్యత మాది. నేను ఏ పార్టీని కించపరచలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా చేశాడు, చంద్రబాబు నాయుడు గారు ఇట్లా చేశారు, నాకు అన్ని పార్టీలు సపోర్ట్ చేసి అని చెప్పండి. అట్లా కాకుండా ఒక్క వీడియో, ఒక్క చిన్న బిట్టు ఎవరైతే ఆ బీజేపీ యూత్ లీడర్ వచ్చి నీ దగ్గరికి వచ్చి మాట్లాడాడో దాంతో పూర్తిగా బ్యాడ్ అయిపోయారు మీరు, మీ విశ్వాస్. వాస్తవం ఇది. అప్పుడు దాకా కూడా మీ జోలు ఎవరు రాలేదన్న. ఎప్పుడైతే ఆ వీడియో వచ్చిందో రాష్ట్ర social media, YSRCP social media మొత్తం మీ మీ వీడియో కాల్ చూస్తున్నారు. ఇప్పుడు మీరు అసలు జరిగిన వాస్తవం ఏంది, ఆడ జరిగింది ఏందో ఒక్క వీడియో పెట్టండి, ఏ గోళ ఉండదు.
ఆయన ఈసారి వీడియో అదే ఆయన ఇంటికి వచ్చారు. ఆయన అలా చేయడం తప్పు, ఎందుకంటే ఆయన ఏదో ఇది అనుకుంటా మమ్మల్ని ఇలాగా చేసి ఇలా పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని మేము కూడా మాట్లాడతాం, ఎందుకంటే అది కరెక్ట్ కాదు. అది
అది మీకు తెలియాలా, మీరు మాట్లాడింది ఏంది, బయటకు వచ్చింది ఏంది అనేది మీకు అర్థం అవ్వాలి. ఎవడు రాజకీయ లబ్ధి కోసం
ఇదే మాట్లాడాం రామారావు గారు అన్ని మాటలు జగన్ గారిని దగ్గర నుండి తీసుకొచ్చారు అన్నారు. కేంద్ర ప్రభుత్వము బాధ్యత తీసుకుంటుంది నీకు తెలుసా నాకు అడిగాడు వాడు. మాకు అడిగి మా ఆవిడకి మా మిస్సెస్కి అడిగితే మా
ఏ రోజైనా కూడా అన్న ఇవాళ రోజున అందరూ వచ్చారు, కానీ ఏ రోజైనా కూడా నీ ఇంటికాడికి వచ్చారన్న?
లేదు లేదు
ఏ రోజైనా నువ్వు ఆపదలో, నువ్వు జైల్లో ఉన్న రోజు ఎవడైనా వచ్చి పలకరించారా?
లేదు లేదు
ఇవాళ రోజు సినిమా రిలీజ్ అయింది, సినిమాలో మీ స్టోరీ అని చెప్పని తెలిసింది. మీ స్టోరీ అని చెప్పిన తర్వాత ఏదో వాళ్ళ కథల కోసం, వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం మిమ్మల్ని వాడుకుంటున్నారు.
అంతే.
కానీ వాస్తవంగా ఏంటంటన్నా మాకు తెలియకపోవచ్చు, కానీ ఇప్పుడు తెలుస్తుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మీ విషయంలో ఎలా ఇన్వాల్వ్మెంట్ అయ్యాడు అనేది మాకు ఇప్పుడు అర్థమవుతుంది.
వాస్తవంగా అయితే సగానికి సగం మంది జనాలకి మీరు పాకిస్తాన్ జైలు నుంచి మిమ్మల్ని బయటికి తీసుకొచ్చిన దాంట్లో జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉంది. జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చాడు కాబట్టి 10 ఫిషింగ్ హార్బర్లు వచ్చాయని కూడా చాలా మందికి తెలియదు.
తెలియదు. ఈ వీడియో చూసి తెలుసుకుంటాను. ఇప్పుడు ఎప్పుడైతే నేను అక్కడ కూర్చొని మాట్లాడానో ఇప్పుడు వీడియోలన్నీ తీసి బయట పెడతాను, ఇప్పుడు తెలుసుకుంటాను వాళ్ళు.
కాబట్టి మీరు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి చెడు అయితే మీకు మీ ఉద్దేశంలో అయితే మీ దృష్టిలో అయితే ఎక్కడ చెడు చేయలేదు అట్లా అని చెప్పని ఇంకొకటి చెబుతున్నానన్న. మీరు నా ఇంకో బాధ ఏంటంటే టీడీపీ ప్రభుత్వం కూడా మా కోసం చాలా సాయశక్తులు పనిచేసింది అన్నారు. చేసి ఉండొచ్చు, మీ రాజకీయ కోసం మీరు చెప్పుకోవచ్చు, మీకు అభిమానం ఉంటే మీరు చెప్పుకోవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డిని ఇంత తప్పుగా ప్రొజెక్ట్ చేస్తున్నప్పుడు, మీరు మాట్లాడినట్టుగా ప్రొజెక్ట్ చేస్తున్నప్పుడు మీరు ఖండించాల్సిన బాధ్యత మీది ఉంది.
ఈసారి వేరే వీడియోస్ వదులుతాను, ఎందుకంటే వాళ్ళకి వాడెవడో బీజేపీ యూత్ లీడర్ కదా, ఆయనకి ఇప్పుడు ఆయన ఏదో వచ్చాడు, 20 మందికి వస్తే ఓ 30 మంది వచ్చారు.
అవును.
వస్తుండగా అక్కడ ఏం జరిగింది, ఇలాగ వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తాండ్రని మేము కూడా బాధపడారు. సినిమాలా చూడకుండా ఇక్కడ వైసీపీ వాళ్ళు ఇద్దరు చాలా మంది ట్రోల్ చేస్తాండ్రు, వాళ్ళ మనుషులు అన్నం తింటారా గడ్డి తింటాండ్రు అని అంటే నేను అవి తెలుసుకుని వచ్చానని అన్నారు ఆయన. ఉండేటప్పుడు దొరికేటప్పుడు ఏ ప్రభుత్వం ఉందంటే ఏ ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం ఉంది సార్. అప్పుడు ఆయన కూడా ఆర్థిక సాయం మనుషులు 2 లక్షలు 22 మందికి ఇచ్చారు
మీరు tdp ప్రభుత్వంలో ఉన్నప్పుడు సంవత్సరం పాటు జైల్లోనే ఉన్నారు.
అన్న చెప్పింది వినన్న. అంటే ఇచ్చారు. ఆ తర్వాత జగన్ పాదయాత్రలో 22 మంది ఫ్యామిలీకి మాట ఇచ్చారు, గెలిచిన తర్వాత తీసుకొస్తారు, ఆయన మాట ప్రకారంగా తీసుకొచ్చాడు. ఇవన్నీ చెప్పాము. చెప్పిన తర్వాత ఇవన్నీ ఎందుకు కట్ చేసాడు? ఇప్పుడు అవన్నీ ఇవన్నీ ఎవరు చేశాడో తెలుసా? కేంద్రం బాధ్యత తీసుకుంటే తెలిసాడు అని అడిగాడు మాకు. కేంద్రం బాధ్యత తీసుకుంటదంటే మరి కేంద్రం బాధ్యత తీసుకుంటే చిన్న పిల్లలకి తెలుసు అన్నాం. మరి కేంద్రం వారికి తీసుకెళ్లేది ఎవరు? సీఎంలో తీసుకెళ్తారు వాళ్ళ దృష్టికి. మేము ఎలా తీసుకెళ్తాం?
సీఎంలు కూడా కాదు, ఎంపీలు ఉన్నారు. మనకి గతంలో 22 మంది ఎంపీలు ఉండేవాళ్ళు.
కాదు చెప్తాను.
22 మంది ఎంపీలు ఉన్నది దానికే కదా.
ఇప్పుడు కేంద్రము
దేశం బయట జరిగే విషయాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున సెంట్రల్ గవర్నమెంట్ కి వినిపించాల్సిన బాధ్యత ఎంపీలది.
అంతే కదా. ఇప్పుడు మా ద్వారా అవదు కదా. ఇప్పుడు అది అందరికీ తెలుసు చిన్న పిల్లలకని. ఈయన అలా చేయడం కరెక్ట్ కాదు కదా. ఆయన నెంబర్ తీసుకొని నేను మాట్లాడుతున్నాడు. ఆవిడ యూత్ లీడర్ వచ్చాడు కదా, పొడవుకుంటాడు సన్నంగా.
ఎందుకులే
ఆయన నెంబర్ లేదు నా దగ్గర, తీసుకోలేదు ఆ రోజు వచ్చాడు. కానీ
ఏదైనా కూడా అన్నా మేము చెప్పేది మీకు ఒకటే, మీరు తప్పుగా ప్రొజెక్ట్ అవుతున్నారు కాబట్టి మీరు ఖండించండి దానికి.
మేము తప్పుగా చేయట్లేదు, వాళ్ళు తప్పుడు చేసి ఖండించి ఖండించేసి రిలీజ్ చేసుకుంటారు వాళ్ళు.
అది నేను ఫోన్ చేశాను కాబట్టి, నాకు తెలిసిందన్నా. జనాలందరికి ఎట్లా తెలిసింది?
అంటే పూర్తిగా వీడియో రెండ్లో పెట్టమని ఎవడ తప్పు ఒప్పులు తెలుస్తుంది. వాడేటంటే ఈ మాటలన్నీ వదిలేసి ఈ మొక్క పెడితే ఎలాగో వద్ది అది. నీ ముందుగానే చే మాట్లాడాము అది పెడితే బాగుండు కదా. ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీ ఖండించుకొని సోషల్ మీడియాలో వైరల్ చేసుకుంటే వాళ్ళ పార్టీ లబ్ధి కోసం మాకెందుకండి ఇవన్నీ? నాకు అర్థం కావట్లేదు.
అదే మేము చెప్పేది కూడా అదేనన్నా, రాజకీయాలని రాజకీయాలు చేయాలి, సినిమాలు సినిమాలు చేయాలి. సినిమాలు ఇప్పుడు ఆయన వల్ల లబ్ధి పొందినప్పుడు లబ్ధి పొందానని చెప్పాలి, లేకపోతే లేదని చెప్పాలి.
మీరే చెబుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారే తీసుకొచ్చారు బయటకు అని చెబుతున్నారు. మళ్ళీ ఒక వీడియోలో ఏమో మమ్మల్ని ఎవరు అన్ని పార్టీలు కలిపి తీసుకొచ్చాయని చెబుతున్నారు మీరే.
అన్ని పార్టీలు కాదు, దొరికినప్పుడు tdp ప్రభుత్వం ఉంది, వాళ్ళందరూ సహకారం ఆర్థిక సాయం చేశారు, తర్వాత హామీ ఇచ్చారు. ఆ వాళ్ళకి ఎలా చెప్తాం, చెప్పకుండా వదిలేస్తామన్నా? వాళ్ళు కూడా ఉంటే ఆర్థిక సాయం చేశారు కదా, వాళ్ళు తీసుకొచ్చారు కదా, ఆర్థిక సాయం చేశారు అని చెప్తున్నాము. పెట్టినోడికి ఎలా మర్చిపోతాం మేము?
చేశారన్నా, చేశారు.
ఇప్పుడు వాళ్ళకి చెప్పాలి, ఈయన దగ్గర ఉండి తీసుకొచ్చారు వీళ్ళకి చెప్పాలి మేము.
కానీ వాళ్ళు చెప్పారు బయటికి తీసుకొస్తామని. జగన్మోహన్ రెడ్డి బయటికి తీసుకొస్తానని చెప్పాడు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు తీసుకొచ్చాడు మేము చెప్పట్లే కదా. చంద్రబాబు నాయుడు ఉన్న ప్రభుత్వం ఉన్నప్పుడు ఆర్థిక సాయం చేశాడు, తర్వాత జగన్ గెలిచిన దగ్గర ఉండి తీసుకొచ్చాడు అని మేము చెప్తున్నామే.
జగన్మోహన్ రెడ్డి
మీ వాళ్ళు ఇటు దాటి అటు దాటి పెట్టుకోను.
అది అది బయటికి రావట్లేదు కదా. మీరు నాతో చెప్పడం కాదు, జనాలకి ఎట్లా వెళ్తుంది అనేది అన్న. మీరు ఇప్పుడు నేను అనేది ఎట్లా అంటే మీ మంచి కోసం చెబుతున్నా, మిమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు అది ఇది అని బాధపడుతున్నారు కాబట్టి నేను చెబుతున్నా మీకు.
ఇప్పుడు ఫస్ట్
ఇప్పుడు అది నాకు చెబుతున్నారు వాస్తవం, అది జనాల్లోకి ఎందుకు వెళ్ళలేకపోతుంది అంటే ఎవరికి వాళ్ళు ఇండివిజువల్ గా
రాజకీయ లబ్ధి కోసం వాళ్ళు ఏంటంటే అలాగే కట్ చేసి పెట్టేస్తుంటారు అంతే ఇన్స్టాగ్రామ్లల్లో.
దానికి మీరు చేయాల్సింది ఒకటే పరిష్కారం ఏంటంటే మీకు అవగాహన ఉంటే ఒక వీడియో చేసి మీరే వదిలేసేయండి బయటికి.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
లేదా మీకు నేను వాట్సాప్ లో టచ్ లో ఉంటా, మీకు జరిగినది ఏంది, వాళ్ళు వచ్చి చేసింది ఏంటంటే మీకు నిజంగా అన్యాయం అనిపిస్తే, ఆ లీడర్ మాట్లాడిన మాటల్లో అన్యాయం అనిపిస్తే మీరు చేయండి.
ఆయన ఆయన పెట్టడం అయితే తప్పే, ఎందుకంటే ఆయన అలాగే అంతవరకు కరెక్ట్ అలా పెట్టడం, వాడు బీజేపీ వాడు అలాగా తప్పే కదా అలా పెట్టడం. పూర్తి వీడియో మాట్లాడింది పెడితే బాగున్ను. పూర్తి వీడియో ఫస్ట్ నుంచి ఏం జరిగింది ఏంటన్నది అవన్నీ చెప్పుకుంటూ మాట్లాడుతూ అవన్నీ పెడితే బాగున్ను. అవన్నీ పెట్టట్లేదు కదా ఆడు.
కాబట్టి ఏదైనా కూడా అన్నా ఇవాళ రోజున మీరు అందరూ సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉన్నారు. ఏ ఒక్క మత్స్యకారుడు కూడా రేపొద్దున బయట దేశాలకు వెళ్ళి ఇరుక్కోకూడదు అని చెప్పని అన్ని విధాలుగా కృషి చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
అన్న ఆయన కోసం మేము బేడగా చెప్పలేదు, ఎందుకంటే అది ప్రభుత్వాల బాధ్యత, అది తీసుకురావడం. మేమైతే ఎక్కడ చెడ్డగా చెప్పలేదు. వాళ్ళు ప్రతి పార్టీ పార్టీ వాళ్ళు వాళ్ళ పార్టీ లబ్ధి కోసం వాళ్ళు అలా చేసుకుంటుంటారు.
అదే అదే ఇప్పుడు దారికి వచ్చారన్న, ప్రభుత్వాల బాధ్యతే. కానీ ఆ ప్రభుత్వం ఎందుకు చేయలేకపోయింది అంటున్నా నేను.
ఉమ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన ఎమ్మటే 3 నెలల్లోనే మీరు బయటకు వచ్చారు. కానీ చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్న సంవత్సరం 2 నెలల పాటు మిమ్మల్ని బయటికి తీసుకురాలేకపోయారు. అప్పుడు ఏది చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరు కేంద్ర మంత్రులు కూడా ఉన్నారు మళ్ళీ. అది మీరు అంటే మీకు అభిమానం ఉంటే ఉండొచ్చు, వేరే పార్టీ పట్ల అనుమానం ఉండొచ్చు, కానీ మంచి చేసినప్పుడు మంచి అని చెప్పుకోవాలన్నా.
నేను మంచిగా చెప్పానన్నా, నీకు వీడియో పెడతాను, నువ్వు అది నాకు ఆయన పెట్టి ఉంటాను, నీకు పెట్టిన వీడియో నీకు పెడతాను.
ఓకేనా?
ఆ తర్వాత ఎవడో బీజేపీ ఎవడో ఆ నెంబర్ నేను సంప్రదిస్తాను, వారితో కూడా మాట్లాడతాను.
ఉమ్,
దేని గురించి ఇంటికి వచ్చావు, ఇలాంటివి పెడుతున్నావు తప్పు కదా.
ఉమ్.
ఇప్పుడు ఒక సినిమా సినిమాలాగా ఉండాలి, ఇలాంటివన్నీ వాళ్ళు ఒకలాగా మీరు ఒకలాగా చేసి ఇవన్నీ మాట్లాడతాను. కానీ నువ్వు నన్ను ఆయన పెట్టి ఉంటానన్న.
ఇప్పుడు ఆడ వచ్చిన 22 మందిలో కూడా మీరు తప్పించి ఎవరు బ్యాడ్ అవ్వట్లా.
మీ ఇప్పుడు సినిమా అంటే అది కథ కథ ఒకరి మీద వెళ్ళింది కనుక మమ్మల్ని యూట్యూబ్ లేట్ చెప్తే ఆ డబ్బులు తన్నుకుని గాడిద కూడా లేట్ చేస్తాండ్రు లైక్ల కోసం.
ఉమ్.
వాళ్ళు అలాగా ఇచ్చేసేస్తాండ్రు, అంటే ముక్క ముక్కలు తీసేసి ఫస్ట్ నుంచి ఏం మాట్లాడడం ఉంచుకుంటాండ్రు.
ఉహుహు.
అంతే మరి. అలా అంటే మనం ఏం చేయగలం అన్న, అంతా దేవుడు భారం పెట్టడం ఏం జరుగుతుంది జరుగుతుందని.
సరే,
మేము ఎప్పుడు తప్పుడుగా వెళ్ళలేదు, సరేనా? ఓకే.
ఏదైనా కూడా మీరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకునే వాళ్ళం మేము.
Okay okay, thank you.
మీరైతే మాత్రం వివాదాల్లోకి వెళ్లకుండా ఏం జరిగినా కూడా వాస్తవం అనేది జనాలకు చేరేసేటట్టు చూసుకోండి. ఎవరు పడితే వాడు వచ్చి వాళ్ళ లబ్ధి కోసం వాళ్ళు మాట్లాడుతూ ఉంటే మీరు మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు.
మేమైతే అలా మాట్లాడలేదు.
అదే.
వాళ్ళు నీకేంటి చెప్పాను, మాట్లాడుతూ ఇప్పుడు ఒక మాట్లాడేటప్పుడు మొత్తం మాట్లాడి పెడితే బాగున్ను. ఆ మొక్క తీసి అందులో పెట్టి, ఈ మొక్క తీసి ఇటు తీసేస్తే ఇప్పుడు దొరికేటప్పుడు ఏ ప్రభుత్వం ఉందన్నప్పుడు ఈ జగన్ తీసేస్తే టీడీపీ పెట్టుకుంటారు.
ఉమ్.
మరి అలాగైతే ఎంతవరకు కరెక్ట్ అది? ఆయన ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత ఆయన దగ్గరుండి తీసుకొచ్చాడు. ఇవన్నీ మాట్లాడినవి అవన్నీ తీసేస్తే తప్పేవరిదన్న, మాది కాదు కదా.
సరే అన్న, నేను అదే అనేది, మీరు తప్పు వాళ్ళది అంటున్నారు, కానీ మీరు ఆ విషయాలు బయటికి తీసుకురాలేకపోతున్నారంటే మేము ఇట్లా మాట్లాడితే ఇట్లా ఎందుకు పెడుతున్నారు, నేను జగన్మోహన్ రెడ్డి గురించి ఏం తప్పుగా మాట్లాడానని చెప్పని మీరు తప్పుగా పెడుతున్నారని చెప్పి నువ్వు ఒక్క వీడియో చేయండి మీరు.
మరి ఇంకేం చేస్తాం? నేను చేస్తాను, రేపు చేస్తాను, లేకపోతే సాయంత్రమే చేస్తాను.
ఓకే అన్న, ఓకే.
నువ్వు నాకు ఆయన పెట్టు, నీకు పెడతాను.
సరే అన్న, ఓకే అన్న, సరే అన్న.